హలో నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈ రోజు వ్లాగ్ లో అయితే ఆ ఎలాగో శ్రావణ మాసం దగ్గరలోనే వస్తుంది కాబట్టి ఆ వరమహాలక్ష్మి అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేసుకోవాలన్నది చాలా మందికి వచ్చే డౌట్స్. ఈసారి ఎలా ఆ, ఎటువంటి డిజైన్స్ తో మనం శారీ డ్రాపింగ్ చేసుకోవాలి, ఎలాంటి పూజ చేయాలి, ఎలా డెకరేషన్ చేసుకోవాలి అన్నది మన మైండ్ లో చాలా టెన్షన్ అని ఉంటుంది. సో అందుకే నేను ఈ రోజు అయితే త్రీ స్టెప్స్ తో శారీ డ్రాపింగ్ ఎలా అన్నది మీతో చూపించడానికి అయితే మీ ముందు వచ్చాను. చాలా సింపుల్ గా వేసుకోవచ్చు. మనం ఆ, ఏదైనా అనుకుంటే సాధించాలని అది చేయకుండా వదిలిపెట్టాం, ఎందుకంటే మనం ఆడవాళ్ళం కదా. సో ఒక టూ త్రీ టైమ్స్ అయితే మీరు ప్రాక్టీస్ అనేది చేయాలి, లేకపోతే ఇది అస్సలు రాదు, కొంచెం కష్టం అనేది ఉంటుంది. సో కష్టపడితేనే మనకి సంతోషం అన్నది ఉంటుంది, సుఖం అన్నది ఉంటుంది. మీరు ఒక టూ త్రీ టైప్స్ ఎలా వేసుకోవాలన్నది మీరే మీ ఆలోచించి ఎలా వేసుకోవాలన్నది థింక్ చేస్తే మాత్రం హ్యాపీగా వేసుకోవచ్చు. సో చూడండి, నేను ఎంత సింపుల్ గా త్రీ స్టెప్స్ సారీ డ్రాపింగ్ చేస్తానన్నది ఒకసారి చూసుకుని నా వ్లాగ్ ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి. నేను ఎలా స్టెప్స్ ని డెకరేట్ చేస్తాను అన్నది కూడా కమెంట్ చేయండి, బాగుందా లేదా అన్నది కూడా కమెంట్ చేయండి, పర్వాలేదు. సో ఇంకా అయితే లేట్ ఎందుకు, వ్లాగ్ లోకి వెళ్ళేద్దామా? ఫస్ట్ నేనైతే ఇక్కడ టేబుల్ పెట్టుకుని దాని మీద ఒక వైట్ క్లాత్ అనేది వేసుకొనేసి దాని మీద ఒక పీట అనేది పెట్టుకున్నాను. ఇది నేను రోజు అంటే వరమహాలక్ష్మి అమ్మవారి పూజ చేసినప్పుడల్లా ఈ పీట అనేది పెట్టుకుంటాను. సో ఇప్పుడు ఆ పీట అనేది పెట్టుకుని దాని మీద ఒక ప్లేట్ లో బియ్యం అనేది నేను ఒక గ్లాస్ బియ్యం అనేది తీసుకున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మాత్రము బియ్యాన్ని మనకి ఎంత కావాలో అంత కొలుచుకుని వేసుకోండి, ఎందుకంటే మనము ఆ మూడు మూడు కొలతలుగా వేసుకోవాలన్నమాట. సో అలా కొలత వేసుకుని ఆ బియ్యాన్ని వేసుకోండి. ఆ తర్వాత అయితే నేను ఆ బియ్యంలో అష్టదళ రంగోలిని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, ఒక పువ్వు అయితే రెడ్ కలర్ పువ్వు అయితే పెట్టుకున్నాను. నేను ఇక్కడ రోజా పువ్వు అని అయితే పెట్టుకున్నాను. ఇంకా అయితే నేను ఇక్కడ three steps saree draping plating అయితే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను కొంచెం హైట్ ఉండాలని చెప్పేసి రెండు బిందెలు అయితే తీసుకున్నాను. రెండు బిందెలు తీసుకుని కిందున్న బిందెలో ఫస్ట్ నేను నీరు అనేది నింపేసుకున్నాను. ఆ నీళ్ళు అనేది నింపుకున్న తర్వాత ఆఫ్ నింపుకున్నాను అనమాట. ఆఫ్ అయిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ డబల్ టేప్ తో నేను చుట్టూ నాలుగు చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుని ఆ అక్కడ అంటించేసి పైన ఇంకొక బిందె అనేది పెట్టుకున్నాను. ఆ బిందెలో కూడా ఇప్పుడు ఆ అంటే వెయిట్ ఉండాలన్నమాట, అటు ఇటు పడిపోకుండా వెయిట్ అనేది ఉండాలి. ఎందుకంటే కలశం అన్నప్పుడు మనం బియ్యం కానీ లేదు నీళ్లు కానీ వేసుకోవాలి. లేదు ఈ రెండు మేము వేయము అనుకుంటే గోధుమలు కానీ ఏదైనా ధాన్యాల్లో ఏదైనా ఒకటి మనం వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇక్కడ వాటర్ మాత్రమే నింపుకుంటున్నాను. ఇంకా ఈ పైనున్న బిందెలో అయితే సగానికి మాత్రం, సగం కన్నా ఇంకా కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎందుకంటే మనం శారీ డ్రాపింగ్ చేసినప్పుడు కొంచెం శారీ అన్నది లోపలికి వెళ్తుంది కదా, అది తేమైందంటే ఇంకా అయితే మొత్తం శారీ అంతా వేస్ట్ అయిపోతుంది.
మనము అమ్మవారికి కట్టిన శారీ కూడా అంతా ముద్ద ముద్ద అయిపోతుంది. సో అందుకే చెప్తున్నా, కొంచెం హాఫ్ కన్నా సగం వాటర్ వేసుకుని తర్వాత శారీ ప్లేటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేనైతే శారీ ప్లేటింగ్ చేతిలోనే శారీ ప్లేటింగ్ చేసుకుంటున్నాను. మాకు అలవాటు లేదు అనుకునే వాళ్ళైతే మాత్రం కింద ఒక చాప అన్నది వేసుకుని దాని మీద ఒక క్లాత్ వేసేసుకుని శారీని వేసుకుని మనం ఇలా శారీ ఫుల్ శారీని ఇలా ప్లేటింగ్స్ పెట్టేసుకుని మనం ఎక్కడ కొంగు పాటు ఉంటుందో అక్కడ ఎంత కొంగు కావాలో అంత కొంగుకి మనం కొంచెం ప్లేస్ అనేది విడిచేసి తర్వాత ఆ కొంగు పాటుకు అన్నది ఎంత కావాలో అంత చూసుకుని మనం ఆ విడిచిపెట్టుకోవాలన్నమాట శారీని. ఇప్పుడు మనం శారీ ప్లేటింగ్ మొత్తం పెట్టేసుకున్న తర్వాత సో ఇలా చూడండి, నేను కొంచెం సగం ఇప్పుడు శారీ బార్డర్ కన్నా కొంచెం పైకి పెట్టి సెకండ్ డ్రాప్ ప్లేటింగ్ అన్నది నేను ప్లేస్ చేసుకుని బిందెకి కట్టేశాను. బిందెకి కట్టిన తర్వాత ఇక్కడ పైన సెకండ్ డ్రాప్ ప్లేటింగ్స్ ని పైకి తీసుకుని సపరేట్ చేసుకుని కిందున్న ప్లేటింగ్స్ ని నేను సర్దుకుంటున్నాను అనమాట. ఆ సద్ నీట్ గా మనం ఎలా ఉన్నాయో అలా చుట్టూ మనం ఆ ప్లేటింగ్స్ అంతా సర్దేసుకున్న తర్వాత సెకండ్ డ్రాప్ ప్లేటింగ్స్ ని మనం తీసుకోవాలి. సెకండ్ డ్రాప్ ప్లేటింగ్స్ ని మనం తీసుకుని సేమ్ అదే ప్రాసెస్ మనం ఫస్ట్ ఎలా కిందున్న డ్రాప్స్ ప్లేటింగ్స్ ని మనము అటు సైడ్ ఇటు సైడ్ సర్దుకున్నామో సో అదే టైప్ లో మనం సెకండ్ డ్రాప్ ప్లేటింగ్స్ ని కూడా సర్దుకోవాలన్నమాట. ఇంకైతే ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ అన్నది ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకంటే మూడో డ్రాప్ ప్లేటింగ్ కావాలి అంటే ఒక బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా ఉండాలి, సేమ్ బ్లౌజ్ పీస్. ఇక్కడ నాకైతే దుప్పటా ఉంది కాబట్టి నేను దుప్పటానైతే మ్యాచ్ చేసుకున్నాను. సో మీరైతే కొత్తగా చేసేవాళ్ళు కొత్త వాటినే తీసుకోవాలి. సో ఇంకా దాన్ని కూడా ఇంకా సెకండ్ డ్రాప్ బార్డర్ ఉన్న దానికన్నా కొంచెం పైకి పెట్టుకొని ఆ దుప్పటాన్ని కూడా ప్లేట్స్ పెట్టేసుకుని ఆ ప్లేట్స్ ని కూడా కొంచెం అలా ఇలా సర్దుకుని ఆ బిందెలోకి పెట్టేసి సగం పెట్టి మనం సగం బయట పెట్టి ఆ ప్లేట్స్ అన్నది సర్దుకోవాలన్నమాట. చూసి కరెక్ట్ గా సర్దుకోండి, లేదంటే అటు ఇటు అయిందంటే కొంచెం కూడా చూడడానికి బాగుండదు. కొంచెంగా ఆ నీట్ గా సర్దుకోండి. ఇంకైతే కొంగు పాటని మనం సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ కొంగు పాటని కూడా మనము ఆ పళ్ళుని సగం కరెక్ట్ గా ఎలా పళ్ళు ప్లేట్స్ పెట్టుకోవాలో అలా పెట్టేసుకుని క్లిప్స్ అన్నది పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా ప్లేట్స్ అనేది పెట్టుకుంటున్నానో అలానే పెట్టుకోండి. కొంచెం నీట్ గా చిన్నగా పెట్టుకోండి, పెద్దగా వేసుకోవడానికి వెళ్ళకండి, ఎందుకంటే ఇప్పుడే హైట్ ఎక్కువ అయింది కాబట్టి, ఎందుకంటే త్రీ త్రీ డ్రాప్స్ ప్లేటింగ్ కాబట్టి హైట్ అన్నది ఆ అమ్మవారు నించున్నట్టే ఉంటుందన్నమాట. సో అందుకే కొంచెం చిన్నగా వేసుకోండి, కొంచెం సన్నగా ఉంటే చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇలా ఫుల్ పళ్ళు పాటుని ప్లేట్స్ పెట్టేసుకుని ఇలా మనం క్లిప్స్ అనేది పెట్టేసుకోవాలి. క్లిప్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము అమ్మవారి ముఖవారం పెట్టుకోవడానికి ఎక్స్ట్రా ఇంకొక చెమ్మ అన్నది పెట్టుకోవాలి, అంటే I mean కలశం అన్నది పెట్టుకోవాలన్నమాట. ఆ కలశం పెట్టుకుని అది కూడా కదలకుండా వెనకాలకి కొంచెం బిందె ప్లేస్ ఖాళీ ఉంటుంది కదా, అక్కడ మనం డబల్ టేప్ అనేది స్టిక్ చేసేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత ఆ కలశాన్ని పెట్టుకుని తర్వాత మనం కొంగు పాటుని రౌండ్ వేసుకుని తీసుకోవాలి. పళ్ళు పాటుని వేసుకోవడానికి ఆ బిందె చుట్టూ అంటే కలశం చుట్టూ మనం ఇలా ప్లేట్స్ ని కొంగు పార్ట్ని చుట్టూ చుట్టేసుకొని తీసుకుని తర్వాత మనం లెఫ్ట్ సైడ్ పళ్ళుని ఎలా వేసుకుంటామో అలా వేసుకుని డబల్ సైడ్ వెనక నుంచి మళ్ళీ డబల్ సైడ్ ముందుకు తీసుకుని రావాలన్నమాట. చూడండి నేను ఇలా ఎలా వేస్తున్నానో అలా చేసుకోండి. చూడడానికి అయితే చాలా ముచ్చటగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అమ్మవారు అచ్చం నించున్నట్టే ఉంటుంది. ఇంకా మీ దగ్గర అండ్ లెగ్స్ అండ్ హ్యాండ్స్ ఉంటే మాత్రం కరెక్ట్ గా పెట్టేసుకోండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. చూడడానికి అమ్మవారు అచ్చం మన ఇంట్లో వచ్చి మన ముందు నించున్నట్టే, మనకు ఎదురుగా నించున్నట్టే ఉంటుంది అమ్మవారు. హైట్ ఉన్నారు కాబట్టి కొంచెం హైట్ పెట్టాను నేను. హైట్ ఎందుకు వస్తుంది అంటే మనం ఇక్కడ త్రీ డ్రాప్స్ పెట్టాం కాబట్టి హైట్ ఖచ్చితంగా రానే వస్తుంది. ఇంకా అయితే మన దగ్గర హ్యాండ్స్ అనేవి ఉంటే పెట్టేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది చూడ్డానికి. పండుగ రోజు మనం ఇలా అమ్మవారిని ఎంత ముచ్చటగా అలంకరించుకుంటామో అంత నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో నిండుకుంటుంది అనమాట. ఎందుకంటే మన మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మవారిని ఎంత బాగా రెడీ చేస్తే అంత మనసుకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది మనకి. అంత బాగా చేసి ఇంకా మనం పూజ అన్నది ఉంటుంది కదా, ఆ పూజ కూడా మనము అంతే సంతోషంగా చేయగలుగుతాం. లేకపోతే శారీ ప్లేటింగ్స్ కానీ అమ్మవారిని అలంకరించడం కానీ బాగాలేదు అనుకుంటే మన మనసుకి మనశ్శాంతి కూడా ఉండదన్నమాట. సో ఇంకైతే నేను శారీ ప్లేటింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక వడ్డానం పెట్టేసి సెట్ చేసేసుకున్నాను అనమాట. వడ్డానం పెట్టుకుని సెట్ చేసుకున్న తర్వాత కలశంలోకి నీళ్లు పోసి, నీళ్లు పోసిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక వెండికాయన్, వెండికాయన్ ఉంటే వెండికాయన్ వేయండి, లేకపోతే ఆ ఫైవ్ రూపీస్ గోల్డ్ కాయిన్ ఉంటుంది కదా అది వేసి ఒక రెడ్ కలర్ పువ్వు అనేది వేసి మనం అమ్మ గంగా జలానికి ప్రార్థన అనేది చేసుకోవాలి. తర్వాత చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కొబ్బరికాయ పెట్టుకోవాలి. నా దగ్గర కొబ్బరికాయ లేదు, నేను కొబ్బరికాయ బదులుగా ఇక్కడ చెమ్మే పెట్టుకుంటున్నాను. కలశం చెమ్ము ఉంది నా దగ్గర, సో నేను అదే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం పండగ రోజు ఆ కొబ్బరికాయ పెట్టుకోవడంలో మనకి సరిపోతుంది. మామూలు రోజుల్లో ఇలా పెట్టుకోవడం అది కరెక్ట్ కాదు. సో అందుకే ఇలా మీకు చూపించడానికి కదా, సో అందుకే నేను ఇలా ఒక చిన్న చెమ్ముకి డబల్ సైడ్ టేప్ తెచ్చుకుని అంటించేసుకుని ఇలా కలశాన్ని అన్నది పెట్టుకున్నాను. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇక్కడ కలశం చెంబు స్టిక్ చేసుకున్న తర్వాత అమ్మవారికి మనం ఏ ఏ నగలైతే వేసుకోవాలని అనుకుంటున్నామో ఆ నగలన్నీ, ఆ జ్యువెలరీ అంతా అమ్మవారికి ధరించేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక చంద్రహారం, ఇంకా నెక్లెస్, ఇంకా కొంచెం చిన్నగా ఉన్న నెక్లెస్, ఇంకా అలాగే నేను అమ్మవారికి కుట్టుకున్న, అంటే నేనే స్వయంగా కుట్టుకున్నాను అనమాట.
అమ్మవారికి తాళి పెట్టేసి అంతా ఫస్ట్ సెట్ చేసేసుకోవాలి. ఒక్కసారి మనం అమ్మవారి ముఖవాడాన్ని కట్టేసుకున్నాము అంటే మనకి తర్వాత కట్టుకోవడానికి కుదరు, అంటే జ్యువెలరీ వేసుకోవడం కుదరదు. సో అందుకే ఫస్టే మనం అంతా కట్టేసి పెట్టేసుకుని జ్యువెలరీ వేసుకున్న తర్వాతే మనం అమ్మవారి ముఖవాడనైతే వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ అంతా రెడీ అయిన తర్వాత నా దగ్గర కొంచెం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటే నేను వేసుకున్నాను. చూడొచ్చు ఎలా ఉన్నారో అమ్మవారు. కామెంట్ చేయండి. నా ఈ కష్టానికి మీ ఒక కామెంట్ అనేది ఉంటే నా కష్టం అలానే పోతుందన్నమాట. సో చూసారు కదా సింపుల్ గా త్రీ స్టెప్స్ శారీ డ్రాపింగ్ ఎలా చేసుకోవాలన్నది. నాకైతే నేను వచ్చినట్టు త్రీ స్టెప్స్ డ్రాపింగ్ నేను ఇలానే చేసుకుంటాను. మీరైతే ఖచ్చితంగా అయితే ఒక శారీలో బ్లౌజ్ పార్ట్ అన్నది కట్ చేసుకోండి. లేదు శారీ సరిపోదు, బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకుంటే శారీ సరిపోదు కాబట్టి మనం ఎక్స్ట్రాగా ఆ పట్టు శారీ పీసెస్లోనే బ్లౌజ్ పీసెస్లో ఉంటాయి కదా, ఆ పట్టు శారీ బ్లౌజ్ కి మనం ఏ శారీ తీసుకున్నామో ఆ శారీకి మ్యాచ్ అయ్యేటువంటి ఒక బ్లౌజ్ పీస్ ని ఎక్స్ట్రాగా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మూడో డ్రాప్ శారీ ప్లేటింగ్ పెట్టేటప్పుడు మనకు శారీ సరిపోదు కాబట్టి, ఎందుకంటే అదే శారీలో మనకి కొంగు పార్ట్ అనేది రావాలి, మళ్ళీ ఇంకొక డ్రాప్ ప్లేట్ డ్రాప్స్ అన్నది రావాలి కాబట్టి మనకి ఇంకొక బ్లౌజ్ పీస్ ఎక్స్ట్రా అన్నది ఉంటే మ్యాచింగ్ బ్లౌజ్ చాలా బాగా సరిపోతుంది అనమాట. సో నా దగ్గర ఉన్న నగలైతే నేను వేసుకున్నాను. ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. ఇంకా మీరు పూజ చేసేటప్పుడు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏవ వేయకండి, ఏదైనా రియల్ ఫ్లవర్సే వేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికి మాత్రం ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేసుకున్నాను. ఒక మాల అలాగే ఈ పూలు ఉన్నాయన్నమాట, వీటిని మాత్రం వేసుకున్నాను నేను. ఇంకా మీ దగ్గర మీరు పూజ చేసేటప్పుడు అయితే ఆ మామూలు ఫ్లవర్స్, లైవ్ ఫ్లవర్స్ అలాంటివి వేసుకోండి. ఇంకా అయితే నా ఈ సింపుల్ గా three steps saree draping plate sarees ఎలా ఉందో ఏంటి అన్నది కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇంకా అయితే నా వ్లాగ్ ఎలా ఉంది అన్నది మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటూ ఇంకా ముందు మంచి మంచి వ్లాగ్స్ తో మీ ముందు వస్తూనే ఉంటాను. ఇంకా two two step saree draping ఎలా అన్నది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్ లో మీకు అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు నా వ్లాగ్స్ ని ఫాలో చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటూ ఆశిస్తూ ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్, నమస్తే.